హాయ్, హలో, నమస్తే. నేను మీ Tirumala. Welcome back to our channel thiripalu chinni vlogs. ఈరోజు వీడియోలో క్యారెట్ బీన్స్ ఫ్రై చాలా బాగుంటుందండి. సైడ్ డిష్గా అయినా చాలా బాగుంటుంది. 5 నిమిషాల్లో చేసుకోగలిగే ఈ అద్భుతమైన కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను మీతో షేర్ చేస్తానండి. ఇది పోషకాలు ఏమి పోకుండా తక్కువ ఆయిల్తో చాలా హెల్తీగా చేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా బీన్స్ని అయితే నేను తొడిమెలన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే క్యారెట్ని ఇలా ఫిల్ చేసుకున్నాను, తొక్కు ఇలా పెట్టుకున్నాను. నేనైతే క్వాంటిటీ ఒక పావు కిలో వరకు బీన్స్ని, ఒక అరకిలో వరకు క్యారెట్ని ఈ క్వాంటిటీలో చేస్తున్నానండి. ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. ఇవి సన్నగా కట్ చేసుకున్న తర్వాత క్యారెట్ని కూడా ఈ విధంగా మీడియం సైజ్ ముక్కలుగానే మనం కట్ చేసుకోవాలి. ఇదంతా 5 నిమిషాల్లో చిన్న పిల్లలైనా చాలా ఈజీగా చేసుకోవచ్చండి ఈ కర్రీని. సైడ్ డిష్గా చాలా బాగుంటుంది, చపాతీలోకైనా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత గిన్నెలోకి అయితే వేసేసుకోవాలి. ఇలా వేసుకొని స్టీమ్ ఉంటే స్టీమ్ చేసుకోనండి. నా దగ్గర స్టీమ్ లేదు కాబట్టి ఈ విధంగా నేను చూపిస్తున్నాను. తగినంత ఉప్పు, రెండే రెండు టీ గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇది 5 నిమిషాలు ఇవి ఉడికితే సరిపోతాయండి. 5 నిమిషాలు కూడా అవసరం లేదు, మేబీ ఇలా ఉడికించుకోవాలి. ఈ వాటర్ అంతా పోయేంత వరకు అడుగంటుతుంది కదా, అందుకని నేను పోయేంత వరకు ఇలా కలిపి పెట్టుకుంటూ ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇవి అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ గిన్నెనైతే మనం పక్కన తీసి పెట్టుకుందాం. అలాగే పొయ్యి మీద బాండిల్ పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ని, తక్కువ ఆయిలే పడుతుందండి దీనికి, చాలా తక్కువ ఆయిల్తో పోషకాలు ఎన్నో ఉండే ఈ క్యారెట్ ఫ్రైని ఇలా ట్రై చేయండి. ఈ విధంగా శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పు, అలాగే అర టీ స్పూన్ ఆవాలు, అర టీ స్పూన్ జీలకర్ర, 2 ఎండుమిర్చి ఇలా తుంపేసి వేసుకుంటున్నాను. వెల్లుల్లి రెబ్బలు ఇలా తుంపుకొని, లేకపోతే కచ్చపచ్చగా అయినా దంచుకొని వేసుకోవచ్చండి. అలాగే నేను కట్ చేసి పెట్టుకున్న సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసి ఇవి కొంచెం బ్రౌనిష్ కలర్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు దీంట్లో కరివేపాకును కూడా వేసాను. కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకోండి, ఈ ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఈ విధంగా వేసుకొని బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు వేపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్న బీన్స్ని, క్యారెట్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇదైతే ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీంట్లోకి బీన్స్ క్యారెట్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. చూడండి, అసలు వాటర్ లేవు. ఇంకా కొంచెం చెమ్మున్న ఈ ఫ్రైలో వేగిపోతుంది. నేను కొంచెమే ఉప్పుని యాడ్ చేశాను కదా, ఇప్పుడు కొంచెం తగ్గిందనిపించింది నాకు, అందుకే ఇంకొంచెం ఉప్పు, చిటికెడు పసుపు యాడ్ చేసి బాగా కలుపుకుంటున్నాను. ఈ విధంగా హై ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా వేపుకోండి. వీటిలో వాటర్ ఉంటుంది కదా, అది పోయే వరకు ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు నేను ఈ కొబ్బరి కారం ప్రాసెస్ ఆల్రెడీ మన ఛానల్లో ఉందండి. ఉప్పు, మిరపకాయలు, కొబ్బరి వేసి చేసే ఈ కొబ్బరి కారాన్ని అయితే తగినంత యాడ్ చేస్తున్నాను. ఈ కొబ్బరి కారం వల్ల దీని టేస్ట్ మరింత పెరుగుతుందండి. ఇలా వేసుకొని బాగా కలుపుకొని ఒక 2 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేపుకోవాలి. ఇలా వేపుకుంటూ హై ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉంటే కొత్తిమీర వేసుకోండి, చాలా బాగుంటుంది. అంతేనండి, ఎంతో సింపుల్గా ఉండే ఈ క్యారెట్ బీన్స్ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే సర్వింగ్ బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే ఈ వీడియో చూస్తూ ఈ ఫ్రైని చేయండి. మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఎంతో టేస్టీ అయిన ఈ బీన్స్, ఈ కాంబినేషన్లో ఈ beans fry, beans carrot fry చాలా బాగుంటుంది. ఇంకొక వీడియోతో మీ ముందుంటుంది మీ తిరుమల. సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you for watching. Bye bye.